మీ పేరండి, ఏంటి సమస్య?
నా పేరు రమేష్ అండి, ఆర్టీసీ కండక్టర్ని. నిజామాబాద్ డిపో నుంచి వచ్చినా అండి. నిజామాబాద్ నుంచి వచ్చినాను. నా చిన్న కేసు వల్ల అది తీసేశారండి. 2013లో కేసు అయిందండి, తీసేశారు. ఆ తర్వాత నాకు చాలా ఘోరంగా ఉన్నదండి. బతుకులేక బయట పని చేసుకుంటూ అలాగే మిర్చి బండి నడుపుకుంటున్నానండి. నాకు ఇద్దరు అమ్మాయిలు లగ్గంకున్నారు కాబట్టి చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు ఆర్టీసీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి చిన్నటి దయ వల్ల, మేడం వల్ల, రేవంత్ రెడ్డి కన్నా ముఖ్యమంత్రి వల్ల మాకు జాబులు మాకు ఇప్పిస్తానని కోరుకుంటున్నాను. అండ్ Sajjanar గారు మీకు దండమండి. మీ చైర్మన్ గారు మీ దయ వల్ల మాకు జాబ్ వస్తే అందరి బాధలు కష్టాలు నెరవేరుతాయని కోరుకుంటున్నాను. అలాగే చాలా చిన్న చిన్న తప్పులండి, మస్తు మంది తప్పులున్నాయండి. చాలా 300 మంది చిన్న చిన్న మంది ఉన్నారండి, కండక్టర్, డ్రైవర్లు, సిబ్బందులు. అలాగే మీ దయ వల్ల, కాంగ్రెస్ ప్రభుత్వం దయ వల్ల మా ఉద్యోగాలు మాకు ఇప్పిస్తానని కోరుకుంటూ మీ పాదాభివందనం చేస్తున్నానండి Sajjanar గారు.
అంటే ఇప్పుడు ఏ కేసు మీద మిమ్మల్ని తీసేశారు? మీరు డ్రైవరా లేకపోతే కండక్టరా?
కండక్టర్ అండి, చిన్న చిన్న కేసులు, నేను టికెట్ ఇవ్వలేదు, టికెట్ మర్చిపోయాను నేను.
కండక్టరా?
రీష్ వల్ల నాకు టికెట్ ఇవ్వలేదు, మర్చిపోయానండి. నాకు క్షమించి నాకు జాబ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నాకు చాలా ఘోరంగా కళ్ళే అండి.
ఇప్పుడు ఆర్టీసీ ఎండీ కలిసారా మరి?
మేము బస్ భవన్ పోయినామండి, సారు ఇవ్వలేదు అపాయింట్మెంటు. అలాగే సచివాలయం పోయామండి, అలాగే ప్రజాభవన్ పోయినాము, అక్కడ వేడుకున్నాము దేవి మేడంని. అలా చిన్నారెడ్డి గారు మాకు చేస్తూ చెప్తున్నారు, దేవి మేడం మాకు హెల్ప్ చేస్తా అని చెప్పారు. ఆ మేడం దయ వల్ల, చిన్నరెడ్డి దయ వల్ల, Sajjanar దయ వల్ల మాకు జాబులు ఇస్తానని కోరుకుంటూ నమస్కారం.
ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఏమంటున్నారు దీని మీద?
వాసు చాలా మంచి అండి పొన్నం ప్రభాకర్ గారు, రవాణా శాఖ మంత్రి గారు. ఆయన దయ వల్ల మాకు ఆయన మాకు హెల్ప్ చేస్తా అని చెప్పిండు. కార్మికులు చాలా బాగున్నాయి, మా వెళ్ళిపోయిన కేసులన్నీ చేస్తానని చెప్పారు.
ఓకే, ఇప్పుడు మీరు 2013లో మిమ్మల్ని తీసేశారు అంతేనా?
అవునండి, 2013లో నాది కండక్టర్ పోయి జాబ్ అయిందండి.
ఎంతమంది ఉన్నారు ఇట్లా బాధితులు?
చాలామంది ఉన్నాయి, 400 మంది చిల్లర ఉందామండి. ఆ మందిలో నేను ఒక్కడిని. అలాగే చిన్న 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 కేసులు పొరపాటు ఎన్నో ఉన్నాయి, అవన్నీ క్షమించి అందరి జాబులు చేయాలని కోరుకుంటూ నమస్కారం అండి.
ఇప్పుడు 2013లో మీ జాబ్ తీసేశారు కాబట్టి గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లా?
కేసీఆర్ చాలా ఘోరం అండి, పట్టించుకుని ఆదులు లేడు. చిన్న చిన్న కేసు వల్ల, కేసీఆర్ వల్ల చాలామంది ఉద్యోగాలు పోయినాయి. ఇప్పుడు Sajjanar అచ్చుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వల్ల ఉద్యోగాలు కోరుకుంటున్నాము.